హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి కోఆర్డ్ సెట్స్ అనమాట. కోఆర్డ్ సెట్స్లో మంచి మంచి డిజైన్స్ వచ్చాయి చూడండి. మంచి కలర్ అండి, చాలా సూపర్గా వచ్చింది. High collar neck with buttons అనమాట, ఎలైన్ స్టిచ్చింగ్. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ బాటమ్ పార్ట్ అనమాట. టూ పీస్ సెట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి కోఆర్డ్ సెట్. సో ఆఫీస్ పర్పస్కి కానీ రెగ్యులర్ యూస్కి కానీ చాలా బాగుంటుంది, చాలా క్లాసీ ఐటమ్. కోఆర్డ్ సెట్లో మరో కలర్ అండి, అసలు ఎంత బాగుంది కదా, చాలా చాలా సూపర్గా ఉంది. సో మంచి colour combination, light colour combination అనమాట, లైట్ గ్రీనిష్ షేడ్. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్న కలర్ అనమాట. టూ పీస్ సెట్ అండి, విత్ బాటమ్ కూడా available and with hands, high collar neck, centre buttons. చాలా సూపర్గా ఉంది పీస్. కోఆర్డ్ సెట్స్లో మరో డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. న్యూ ప్యాటర్న్, ఎక్కడ చూడనటువంటి ప్యాటర్న్ అనమాట మీరు. సో ఇది వచ్చేసి మనకి హై కాలర్ నెక్ అయితే వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్, ఫుల్ క్లాసీగా ఉంటుందండి. హై కాలర్ వేసుకుంటేనే యాక్చువల్గా చాలా క్లాసీగా ఉంటుంది. సో చక్కగా మనకి హ్యాండ్స్ కూడా వచ్చాయి, విత్ పాకెట్స్ కూడా వస్తాయి. వావ్, చాలా బాగుంది. అసలు నాకు ఈ స్టిచ్చింగే నచ్చుతుంది. ఎలైన్ కుర్తి మనకి స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. సో మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో కోఆర్డ్ సెట్లో మరో డిజైన్ అనమాట. సో చాలా బాగుంది, యూనిక్గా ఉందన్నమాట. అండ్ హై కాలర్ నెక్ అయితే వస్తుంది, centre buttons with bottom parts, A line kurti with hands అండి. హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండ్ విత్ పాకెట్స్. చక్కగా మొబైల్ అనేది ఇందులో పడేసుకోవచ్చు అనమాట. హెవీ క్వాలిటీలో ఉంటుంది, విత్ పాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సలెంట్ బ్లాక్ కలర్ అండి. అసలు చూస్తుంటేనే బయట చాలా బాగుంది. High collar neck with centre buttons with బాటమ్తో వచ్చేసింది. కోఆర్డ్ సెట్స్ విత్ పాకెట్ అండి, విత్ పాకెట్ అయితే వచ్చేస్తుంది. చక్కగా మనం అక్కడ మనం మొబైల్ పడేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. చాలా సూపర్గా ఉందండి, చాలా సూపర్ డిజైన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, హై క్వాలిటీలో ఉంటాయి with hands. Next colour co-ord సెట్లో సో ఎల్లో కలర్ అనమాట, మస్టర్డ్ ఎల్లో. చాలా అంటే చాలా సూపర్గా కనిపిస్తుంది. So complete two piece set అయితే వస్తుంది. High collar neck with hands and centre buttons. And fabric కూడా చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. Complete two piece set item. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, ఫుల్ రెస్పాన్స్ ఉంది, ఫుల్ డిమాండ్ ఉంది కోఆర్డ్ సెట్స్కి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కదా, చాలా రెస్పాన్స్ వస్తుంది. కోఆర్డ్ సెట్లో మరో డిజైన్ అనమాట. సో యూనిక్ పీస్ అండి. సో ఆల్మోస్ట్ మన దగ్గర ఈ కలర్ కాంబినేషన్ లేదు కదా, ఈ డిజైన్ కూడా లేదు కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. హై కలర్ నెక్ వచ్చింది, విత్ హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్ ఇన్నర్లో ఉంటాయి, మనం జాయిన్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, సెంటర్ బటన్స్, చాలా అంటే చాలా బాగుంది. So unique colour combinations.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. సో మనకి స్ట్రైట్ కట్లో ఇదంతా మనకి ఒరిజినల్ మిర్రర్ వస్తుందండి. చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్ మేడ్ ఒరిజినల్ మిర్రర్ వచ్చింది. జార్జెట్ కుర్తీ రఫ్ అండ్ టఫ్గా వాష్గా యూజ్ చేయొచ్చు అనమాట. జార్జెట్ అంటే స్ట్రైట్ కట్ టాప్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ డ్రెస్సెస్ అనమాట. సో చాలా చాలా లుక్ ఉందండి వేసుకుంటే కూడా. మొన్న నేను బయటకు వెళ్ళినప్పుడు వేసుకున్నాను అనమాట, చాలా బాగా అనిపించింది. సో సాఫ్ట్ మెటీరియల్ ఫీల్ అయితే చాలా బాగుంది, మంచి సాఫ్ట్ మెటీరియల్. సో ఇదంతా మనకి వర్క్ అండి, ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో కంప్లీట్ వర్క్. సో దుపట్టాకి కూడా వర్క్ వచ్చింది, చాలా బాగా కనిపించింది వేసుకుంటే. అసలు ఫేస్లో వైట్గా స్కిన్ కూడా, స్కిన్ టోన్ కూడా వైట్గా మారిపోయింది. ఎందుకంటే మనకి పేస్టల్ షేడ్ కదా, లైట్ కలర్ కదా, చాలా బాగుంటుంది. ఎవరికైనా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే ఫెయిర్ లుక్ వచ్చేస్తుంది ఇమీడియట్గా. సో బేసిక్గా ఈ కలర్స్ అట్లా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి, ఈసారి అద్దరిపోయే బ్లాక్ అనమాట. సో యోక్ అంతా హ్యాండ్ మేడ్ వర్క్ అండి, కంప్లీట్ హ్యాండ్ మేడ్ ఒరిజినల్ మిర్రర్తో వర్క్ అయితే చేసిందనమాట. సో దీనికి వచ్చేసి ఎటువంటి కట్స్ లేవు. సో ఈ విధంగా త్రీ పీస్ సెట్ ఉంటుంది కదా, సో అది అసలు ఎంత క్వాలిటీగా ఉంది, మంచి కాటన్లో ఉంది. సో ఇంకా ఈ సీజన్కి మనకి బాగా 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 యూజ్ అయ్యేటువంటి ఐటమ్. కట్స్ లేవండి, కట్స్ లేకుండా చాలా మంది ఫ్రాక్ స్టైల్ అడుగుతున్నారు కదా, సో ఇది మనకి frock style three piece set అయితే వచ్చేస్తుంది అనమాట. సో డిఫరెంట్ స్టైల్, లైక్ మనకి ఎలైన్ కుర్తీ స్టైల్ ఆ విధంగా కూడా ఉంటుంది అనమాట. Heavy but heavy. So with dupatta చాలా చాలా బాగుంది. స్టాక్ కొంచెం లిమిటెడ్ ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. ఓ దుపట్టా మీద కూడా మిర్రర్ వర్క్ చేసింది అనమాట. దుపట్టా మీద కూడా చక్కగా మనకి మిర్రర్ వర్క్ అయితే చేసింది. ప్యూర్ కాటన్ అయితే ఉంది, చక్కగా మనకి స్మూత్ కాటన్లో ప్యూర్ కాటన్ ఉందండి. హ్యాండ్స్ మీద ఇది మనకి వర్క్ అనమాట. డార్క్ బ్లాక్ ఎంత బాగుంది చూడండి. కింద వచ్చేసి లేస్, అసలు భలే ఉంది తెలుసా డ్రెస్. నాకైతే చూడగానే చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి bottom part complete three piece set item, హెవీగా complete three piece set, hand made original మిర్రర్తో ఉంది. ఇది చాలా మనకి డ్రెస్కి లుక్ రావడానికి. Next colour complete three piece set. అసలు ఎంత మంచి అవుట్ఫిట్ తెలుసా, చాలా అంటే చాలా మంచి అవుట్ఫిట్ అండి. ప్యూర్ కాటన్లో వచ్చింది, హెవీగా ఒరిజినల్ మిర్రర్తో వచ్చింది. సో ఇప్పుడు ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ సీజన్ ఆల్రెడీ ఎండలు మండిపోతున్నాయి అనమాట. క్లాసీ అవుట్ఫిట్ కావాలి, రీజనబుల్ ప్రైస్లో కావాలి అంటే కాటన్ స్టార్ట్ అయిపోయింది మన దగ్గర. చక్కగా కాటన్ తీసుకోండి. ఎంత క్లాసీ ఉంది చూడండి అవుట్ఫిట్, చాలా అంటే చాలా క్లాసీ ఉంది, చాలా క్లాసీ ఉంది అవుట్ఫిట్. సో కట్స్ లేవు, సైడ్ కట్స్ ఏవి లేవు. సో ఈ విధంగా మనకి ఫ్రాక్ స్టైల్ అండ్ దీనికి వచ్చేసి మనకి స్టిచ్చింగ్ స్టైల్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, కాటన్ దుపట్టా.
సో చక్కగా కాటన్ దుపట్టా, కలర్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి bottom part, complete three piece set. Next colour అండి, డార్క్ మెజెంటా పింక్ అయితే వచ్చింది. సో డార్క్ మెజెంటా పింక్ అనమాట. రెడ్ లాగా ఏమన్నా పడుతుందా? మెజెంటా పింకే, dark magenta pink. Wow, super గా ఉంది outfit. Complete three piece set అయితే వస్తుంది. టాప్ ఒరిజినల్ మిర్రర్ అయితే ఉంటుంది. యోక్ అంతా మనకు ఒరిజినల్ మిర్రర్, హ్యాండ్ మేడ్ అనమాట. హ్యాండ్ మేడ్ ఒరిజినల్ మిర్రర్ అనమాట ఇదంతా. చక్కగా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్కి కూడా ఈ విధంగా ఫ్లవర్ అనేది ఇచ్చారు. ఎంత బాగుంది చూడండి. అండ్ కింద కూడా హ్యాండ్స్కి ఒరిజినల్ మిర్రర్తో స్టిచ్ చేసి ఉంది. హ్యాండ్ దగ్గర లేస్ ప్లస్ ఒరిజినల్ మిర్రర్తో స్టిచ్ చేసి ఉంది. అండ్ దుపట్టా, అండ్ దుపట్టాకి కూడా మిర్రర్స్ అనేవి ఇచ్చారు. అండ్ కింద లేస్ అది భలే ఉందండి, చాలా బాగుంది. ప్యూర్ కాటన్, హెవీ క్వాలిటీ, ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఐటమ్. ఇవైతే వందలు వందలు అసలు ఎంత పెట్టి కొన్నానో నేను, ఇలాంటివి అయితే చాలా కొనుంటా. నెక్స్ట్ కలెక్షన్, సో అందరి దగ్గర ఉండాల్సిన కలెక్షన్ అండి, ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన కలెక్షన్, హ్యాపీగా ఫీడ్బ్యాక్ ఇవ్వగలిగినటువంటి కలెక్షన్ అనమాట. సో మంచి కాటన్లో ఉంది, ప్యూర్ కాటన్. అసలు ఎల్లో చూడండి, ఎల్లో కూడా ఒక గంధం ఎల్లో లెక్క అంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్ కలర్ అనమాట. ఎంత బాగుంది తెలుసా, మంచి గ్లో వస్తుంది ఫేస్లో అయితే. Original handmade mirror. And ఇది వచ్చేసి మనకి నెక్ డిజైన్ ఇచ్చారు థ్రెడ్ వర్క్తో. కింద కూడా మనకు ఒరిజినల్ హ్యాండ్ మేడ్ మిర్రర్ ఇచ్చారు హ్యాండ్కి వచ్చేసి. సో కట్స్ ఏవి లేవు. సో ఈ ప్యాటర్న్ అనమాట వితౌట్ కట్స్. సో అసలు ఎంత బాగుందండి, అసలు రీజనబుల్ ప్రైస్లో ఉంది. టూ థౌజండ్ ఎబో రాసిస్తా, బయట తీసుకోండి. టూ థౌజండ్ ఎబో అయితే ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఎంత బాగుందో, నాకైతే ఎంత రీజనబుల్ అనిపిస్తుందో నిజంగా. నేనైతే ఎంత మనీ సేవ్ చేసుకున్నానో బిజినెస్ చేసి, లేకపోతే ఎన్ని వేలు వేలు పెట్టి కొన్నాను నేనే ఒకప్పుడు డ్రెస్సులన్నీ. మనకి డ్రెస్సెస్ పిచ్చి ఎక్కువ ఉంటుంది కదా, ఎన్ని వేలు పెట్టి కొన్నావు. రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మనీ ఎక్కడ లాస్ అవ్వకుండా ఇస్తున్నా నేను. సో నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, ఒక మంచి కలర్ కాంబినేషన్, ఒక క్లాసీ అవుట్ఫిట్, నెక్ పార్ట్తో ఫిదా, అసలు చాలా చాలా సూపర్గా ఉంది. కట్ వర్క్ స్టైల్లో వచ్చి హ్యాండ్కి కూడా అదే విధంగా వర్క్ అనేది వచ్చేసింది. సో ఇది వచ్చేసి దుపట్టా అనమాట, గ్రాండ్ దుపట్టా అయితే వచ్చింది. సో క్వాలిటీ అయితే అవసరం అండి, క్వాలిటీ గురించి అయితే మనం అసలు ఇంకా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఫీడ్బ్యాక్స్ ఇస్తారు, ఎటువంటి కట్స్ లేవు. అసలు ఎంత మంచి క్వాలిటీలో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది, ఇంపోర్టెడ్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా మంచి ఫ్యాబ్రిక్. త్రీ పీస్ సెట్ డెఫినెట్గా ప్రతి ఒక్కరు పర్చేస్ చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్కి percent thousand percent best feedback ఇస్తారు, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా, అంత బాగుంది. నాకైతే చాలా నచ్చింది. సో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, నెక్స్ట్ సీజన్కి బాగా యూజ్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్. Three piece set.